నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 659వ వినిపించే కథ VK 659, doctor సన్నిహితరావు గారి కథ ఎండమావి. రచయిత డాక్టర్ సన్నిహితరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ గాలిపటం వినిపించాను కదా. వారి 100 కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. అలాగే 5 నవలలు కూడా. 6వ నవల ఒక పత్రిక పరిశీలనలో ఉంది. ప్రస్తుతం వారు డిఫెన్స్ సెక్టార్లో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మరిన్ని మంచి కథలు, నవలలు రాయాలని వారి కోరిక. వారి కథ ఎండమావి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ మొదలు పెడుతున్నాను. వాతావరణం మరీ ప్రొవోకేటింగ్గా ఉంది. సన్నగా కురుస్తున్న వర్షం, పరుగులెడుతున్న మనసు, తొందర పెడుతున్న వయస్సు. తన ఫ్లాట్లో ఒంటరిగా కూర్చుని కిటికీలో నుండి వాన చినుకుల్ని చూస్తూ అందమైన కలల్ని కంటున్నాడు ప్రహసిత్. ఏ దేవుడో కరుణించి ఈ వేళలో అందమైన ఓ అప్సరసని తన ముందు ఉంచితే బావుండు అని ఆశపడుతున్నాడు. అతడి ఆశని భగవంతుడు విన్నాడేమో అన్నట్టు కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా అందమైన అమ్మాయి. ఎప్పుడో ఆమెని తమ అపార్ట్మెంట్లోనే వేరే ఫ్లాట్లో చూసినట్టు గుర్తు. ఫ్లాట్ కీస్ లేవండి, కాసేపు కూర్చోవచ్చా అంటూ అతన్ని దాటుకుంటూ లోనికి వచ్చింది. ప్రహసిత్ ఆమెను ఏదో అడగబోయాడు, కానీ ఆమె ఏదీ వినకూడదన్నట్టు సరాసరి బెడ్రూంలోకి వెళ్ళింది. గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. అతనికి ఇప్పుడేం చేద్దాం, లోనికి వెళ్ళి ఛాన్స్ తీసుకుందామా అని క్షణకాలం ఆవేశపడ్డాడు. కానీ ఇలాంటి అపరిచిత వ్యక్తిని నమ్మటం ఎంతవరకు క్షేమం అని కొద్దిగా భయపడ్డాడు. అతని మనసు డోలాయమాన స్థితిలో పడింది. వ్రాస్తున్న కథని పక్కన పెట్టి బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు శశాంక, వర్ధమాన తెలుగు రచయిత. సుమారు 20 కథల దాకా ప్రచురించబడ్డాయి. ఇంకా బాగా వ్రాయాలని, పేరు సంపాదించాలని అతడి లక్ష్యం. ఏమిటండి, ఇంకా మీ కథ పూర్తవలేదా? టేబుల్ మీద టీకప్పు పెడుతూ అడిగింది అతని భార్య.
లేదు సుసి, ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పి టీ సిప్ చేయసాగాడు. సర్లేండి, అదేదో తొందరగా కానివ్వండి, వచ్చే వారం బాబిగాడి బర్త్డే ఉంది కదా, వాడికి డ్రెస్సులు కొనడానికి సాయంత్రం షాపింగ్కి వెళ్ళాలి అంటూ ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోయింది. సరే ఏం చేస్తాం, సంసారం అన్నాక ఇలాంటివి తప్పవు కదా అని చిన్నగా నిట్టూర్చుతూ వ్రాసుకోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. అంతలో సెల్ ఫోన్లో చిన్న బీప్ వినబడింది. మెసేజ్ వచ్చిన శబ్దం అది. సెల్ చేతిలోకి తీసుకుని మెసేజ్ చదివాడు. మీ ప్రేమ కోసం కథ చాలా బాగుంది. చదివాక నా మనసంతా అదోలా అయిపోయింది. ప్రేమ గురించి ఇంత బాగా వ్రాయటం నిజంగా గ్రేట్. నాకు మిమ్మల్ని కలుసుకోవాలని ఉంది. మీతో ఎన్నో విషయాలు మాట్లాడాలని ఉంది. నాకు అవకాశం ఇస్తారా? మీ అభిమాని సుప్రియ అని వ్రాసి ఉంది. సంతోషంగా ఫీల్ అయ్యాడు శశాంక. ఈ మధ్య ఒక పత్రికలో కథ పడినప్పుడు అతని ఫోటోతో పాటు సెల్ నెంబర్ కూడా వేశారు. అప్పటి నుండి ఇలాంటి మెసేజ్లు రావటం ప్రారంభమయ్యాయి. రచయితకు కావాల్సింది ఇలాంటి అభినందనలే కదా. సుప్రియ అన్న పేరు బట్టి కంపల్సరీగా అందమైన అమ్మాయి అయి ఉంటుంది అని ఊహించాడు. చాలామంది అభినందిస్తూ ఉంటారు. కాకపోతే ఈ అమ్మాయి ఒక అడుగు ముందుకేసి పర్సనల్గా కలవాలని ఆరాటపడుతోంది. నిజం చెప్పాలంటే అతనికి కూడా ఆమెను వీలైనంత తొందరగా కలుసుకోవాలని, తనని పొగుడుతుంటే విని ఆనందించాలని అనిపించింది. కానీ భార్యకు ఈ విషయం చెప్పాలా వద్దా అని ఆలోచించాడు. చెబితే ఏముంది, క్లాస్ పీకుతుంది, అప్పుడు ఈ మాత్రం మెసేజ్లు కూడా ఉండవు అనుకుంటూ ఇదేదో సీక్రెట్గా తనే తనే డీల్ చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ సాయంత్రం మామూలుగానే భార్యతో షాపింగ్కి వెళ్ళాడు. ఇంటికొచ్చాక భోంచేసి బెడ్ మీద వాలాడు. సుప్రియను ఎలా లైన్లో పెట్టాలా అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మర్నాడు ట్రిమ్ముగా రెడీ అయి ఆఫీస్కి వెళ్ళాడు శశాంక. కొంచెం సర్దుకున్నాక సుప్రియ సెల్కి ఫోన్ చేశాడు. ఒక రచయిత ఫోన్ చేయడంతో థ్రిల్ అయిపోయింది సుప్రియ. ఎంతో హుషారుగా మాట్లాడసాగింది. శశాంక్ పరిస్థితి చెప్పలేం. అతని మనసు ఆనంద డోలికల్లో తేలియాడసాగింది. సుప్రియ, నాకు కూడా మిమ్మల్ని కలవాలని ఉంది. వీలైతే సాయంత్రం 6 తర్వాత వస్తారా అంటూ ఎక్కడికి రావాలో చెప్పాడు బతిమాలుతున్నట్టుగా. షో, తప్పకుండా వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆఫీసు కాగానే బైక్ మీద రయ్యన దూసుకుంటూ అరగంట తర్వాత స్పాట్లోకి వచ్చేశాడు శశాంక. అప్పటికే అక్కడ ఒక అమ్మాయి వెయిట్ చేస్తోంది. ఆమెనే సుప్రియ అనుకుంటూ దగ్గరగా వెళ్ళి, హాయ్, మీరు సుప్రియ కదూ అని నవ్వాడు. ఆమె అవునంటూ తలూపాక, చాలా thanks మీరు వచ్చినందుకు అంటూ ఆనందంగా చెప్పాడు. ఆమె చిన్నగా నవ్వింది.
శశాంక ఆమెనే చూస్తున్నాడు. తను ఊహించిన దానికంటే అందంగా ఉంది. ముఖ్యంగా ఆమె కళ్ళు విశాలంగా కోటి భావాలను పలికించేలా ఉన్నాయి. ఆరాధనగా చూడసాగాడు. సిటీకి దూరంగా ఉన్న గార్డెన్ రెస్టారెంట్ అది. తమలాగే చాలామంది అక్కడ కూర్చుని ఏదో డ్రింక్ సిప్ చేస్తూ మాట్లాడుకోసాగారు. ఏమిటి ఆలోచనలో పడిపోయారు? నా కంపెనీ మీకు బోరు కొడుతోందా? పెరుగ్గా అడిగింది. అబే అదేం కాదు, అందమైన మీ కళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. మీరు నటిగా మారితే కళ్ళతోనే అన్ని భావాల్ని చూపెట్టగలరు కొద్దిగా పొగిడాడు. ఆమె చిన్నగా నవ్వింది. నెమ్మదిగా ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టాడు. అందంగా సిగ్గుపడిందామె. తొలి ముద్దు పరవశం ఆమె బుగ్గల్లో ఎర్రమందారమై విరిసింది. చాలాసేపు ఇద్దరూ తనివితీరా మాట్లాడుకున్నాక వదల్లేక వదల్లేక కదిలాడు శశాంక. అతనికి ఇదంతా చాలా థ్రిల్లింగ్గా ఉంది. రోజు పొద్దున్నే లేవడం, ఆఫీసుకు వెళ్ళడం, సాయంత్రం ఇంటికొచ్చాక టీవీలో ఏదో ప్రోగ్రామ్స్ చూసి వీలైతే కథ రాయడానికి ప్రయత్నించి నిద్రపోవడం. ఇదే సంవత్సరాల తరబడి ఇదే జీవితం. చప్పగా పరమబోరైపోయింది. అందుకే అతడి మనసు చిన్న మార్పు కోరుకుంది. సుప్రియతో స్నేహం చేయమని తొందరపెట్టింది. దాని ఫలితమే ఈ రహస్య సంబంధం. ఈ బంధం ఎటు దారి తీస్తుందో కాలమే చెప్పాలి. శశాంకలో చాలా మార్పు వచ్చింది. బయట ఉన్నప్పుడు వీలైనంత అందంగా ప్రశాంతంగా కనిపించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆఫీసు నుండి ఆలస్యంగా ఇంటికి వస్తున్నాడు. అడిగితే వర్క్లోడ్ పెరిగిందని చెప్తున్నాడు. భార్యతో మాట్లాడటం తగ్గించేశాడు. బాబిగాడినైతే చీటికి మాటికి విసుక్కోవటం మొదలుపెట్టాడు. కథలు రాయటం ఎప్పుడో అటకెక్కిపోయింది. ఈ మార్పులన్నిటికీ కారణం సుప్రియతో అతడు సాగిస్తున్న ఎఫ్ఐఆర్. అందమైన అమ్మాయితో ప్రణయం వల్ల భార్యాపిల్లలు పనికిమాలిన వాళ్ళలాగా కనిపించసాగారు అతనికి. తప్పు అతంది కాదు, అతడి మానసిక స్థితిది. ట్యాంక్ బండ్ పక్కనే ఉన్న పార్కులో జనసమూహానికి దూరంగా కూర్చున్నారు శశాంక, సుప్రియ. కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని మౌనంగా సంభాషించుకుంటున్నారు. ఆ రోజు వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినం. ఆ రోజు తప్పనిసరిగా ప్రేమికులు గాఢంగా ప్రేమించుకోవాలి, లేకపోతే జీవితం వృధా. ప్రస్తుతం ఇద్దరూ అదే పనిలో ఉన్నారు. వాళ్ళ ఏకాంతానికి భంగం కలిగించడానికి అన్నట్టు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళని సమీపించారు. అమ్మాయి చేతిలో మైక్ ఉంది, అబ్బాయి భుజం మీద చిన్న కెమెరా ఉంది. అంటే కెమెరామెన్ గంగతో రాంబాబు టైప్ అన్నమాట. కొద్దిగా కంగారు పడ్డాడు శశాంక. అయినా వాళ్ళు వదలలేదు. సార్, ప్రేమ మీద మీ అభిప్రాయం ఏంటి సార్? హుషారుగా అడిగింది అమ్మాయి మైక్ మూతి ముందు పెట్టి.
ప్రేమ అనేది మనిషికి భగవంతుడిచ్చిన గొప్ప వరం. ప్రతి వారికి ఇది అవసరం. ఇది లేని జీవితం ఒక నరకం కవితాత్మకంగా చెప్పాడు. వావ్ అంటూ చప్పట్లు కొట్టింది ఆ అమ్మాయి. కెమెరా తన పని తాను చేసుకుపోతోంది. ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ఇదంతా లైవ్గా టెలికాస్ట్ అవసాగింది. ఈ విషయం తెలియని శశాంక రెచ్చిపోసాగాడు. యాంకర్ సుప్రియ వైపు తిరిగి, మీరు చెప్పండి మేడం, ప్రేమ గురించి అని అడిగింది. అప్పటికే ప్రేమ మైకంలో కొట్టుమిట్టాడుతున్న సుప్రియ వెంటనే అందుకుంది. ఇటీవల వస్తున్న సినిమాల ప్రభావం కూడా ఆమె పైన చాలా ఉంది. కళ్ళు అరమోట్పులు చేసి, ప్రేమ లేని జీవితం వ్యర్థం, ప్రేమించని మనసుకు లేదు అర్థం, ప్రాణమైనా ఇస్తా అవసరార్థం చెప్పింది. యాంకర్కి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. అయినా కంట్రోల్ చేసుకుని, ఇంతకీ మీ ప్రేమ పెళ్లితో ముగుస్తుందా మేడం అని అడిగింది. ఓ తప్పనిసరిగా, త్వరలోనే మేము పెళ్లి చేసుకోబోతున్నాం శశాంకని గట్టిగా పట్టుకుంటూ చెప్పింది. వెర్రి మొహంతో దిక్కులు చూడసాగాడు శశాంక. ఇంట్లో టీవీ చూస్తున్న బాబీగాడు టీవీలో వాళ్ళ నాన్నను చూసి థ్రిల్ అయిపోయాడు. అమ్మా, నాన్న టీవీలో కనిపిస్తున్నాడు రావే అంటూ గట్టిగా కేకపెట్టాడు. కిచెన్లో పనిచేసుకుంటున్న ఆవిడ పరుగు పరుగున హాల్లోకి వచ్చింది. అందమైన పార్కులో అందమైన అమ్మాయి పక్కన కూర్చుని ప్రేమ గురించి లెక్చర్ దంచుతున్న భర్తను చూసి మైండ్ బ్లాంక్ అయింది. ఆమెకు ఉక్రోషంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఓరి దేవుడోయ్, నా కొంప కొల్లేరైపోయిందిరా నాయనోయ్ అని ఏడ్చుకుంటూ అలాగే కూలబడిపోయింది. హుషారుగా సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు శశాంక. తాళంకప్ప వెక్కిరిస్తూ కనిపించింది. పక్కింటాయన వచ్చి, మీ సుశీలకి బాగాలేదు బాబు, కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడే మా ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్ళింది అని చెప్పి తాళం చెవులిచ్చాడు. కంగారు పడ్డాడు శశాంక. హడావిడిగా ఆయన చెప్పిన హాస్పిటల్ వైపు దూసుకుపోయాడు. హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి బాబిగాడు పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళను చుట్టేశాడు. డాడీ, మమ్మీ పడిపోయింది డాడీ అంటూ వెక్కి వెక్కి ఏడవసాగాడు. డాక్టర్ను కలిసి తన భార్య పరిస్థితి గురించి ఆరా తీశాడు. ఏమీ కంగారు పడాల్సిన పనిలేదు, కొంచెం బీపీ డౌన్ అయ్యేలా ఏంటుంది అని డాక్టర్ చెప్పడంతో రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత భార్య దగ్గరికి వెళ్ళాడు. బెడ్ మీద మగతగా నిద్రపోతోంది సుశీల. సెలైన్ నెమ్మదిగా ఆమె వంట్లోకి వెడుతోంది. పక్కనే నిశ్శబ్దంగా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు శశాంక. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికొచ్చాక చాలా మూడీగా మారిపోయింది సుశీల. భర్తతో ఎక్కువగా మాట్లాడటం లేదు. అప్పుడప్పుడు చాటుగా కన్నీళ్లు కూడా పెడుతోంది. పరధ్యానంగా ఉంటోంది. ఇదేమీ అర్థం కాక బాబిగాడు బాగా డల్ అయిపోయాడు. శశాంక కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేడు. అంతకుముందు ఆఫీసులో ఎంత ఒత్తిడి ఉన్నా ఇంటికొచ్చాక భార్యని కొడుకుని చూసుకుని రిలాక్స్ అయిపోయేవాడు. అప్పుడు ఇల్లు హోంలా ఉండేది. కానీ ఇప్పుడు ఇల్లు ఇటుక సిమెంట్తో కట్టిన హౌస్లా అనిపిస్తోంది.
రోజులాగే ఆఫీసు నుండి రాగానే సోఫాలో నిస్సత్తువుగా వాలిపోయాడు శశాంక. కాఫీ కప్పు తీసుకొచ్చి ఎదురుగా పెట్టి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది సుశీల. నెమ్మదిగా సిప్ చేయసాగాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తీసి చూస్తే ఎదురుగా పోలీసులు. హతాశుడయ్యాడు శశాంక. శశాంక మీరేనా? సారీ టు డిస్టర్బ్ you అంటూ లోపలికి వచ్చారు వాళ్ళు. అవును, నేనే. చెప్పండి, ఏమిటి విషయం? భయంగా అడిగాడు. సుప్రియ అనే అమ్మాయి హత్యకు గురైంది. ఆమె సెల్ ఫోన్ కాల్ డేటా పరిశీలిస్తున్నప్పుడు మీ నంబర్ కనపడింది. మిమ్మల్ని ఇంటరాగేట్ చేయడం కోసం వచ్చాం, గంభీరంగా చెప్పాడు ఎస్ఐ. My God, హత్యకు గురైందా? షాక్ అయ్యాడు శశాంక. సరే, మీరు ఆమెను ఈ మధ్య కలిశారా? అసహనంగా అడిగాడు ఎస్ఐ. నేను అంటూ నీళ్లు నములుతున్నాడు శశాంక. ఈ సంభాషణంతా వంటగదిలో నుండి వినసాగింది సుశీల. ఆమె ఇటువంటిదేదో జరుగుతుందని ముందుగానే ఊహించింది. కానీ ప్రేమ మైకంలో పడి కొట్టుకుంటున్న భర్తకు ఏ విధంగానూ చెప్పలేక ఇన్నాళ్లు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఇప్పుడు కూడా ఉపేక్షిస్తే తన కాపురం కూలిపోతుందని అర్థమయ్యాక ఇక ఉండలేకపోయింది. వంటగదిలో నుండి బయటకు వచ్చి, ఈ పోలీసులేమిటండి, ఎందుకొచ్చారు అంటూ నిలదీసింది. నిలువు గుడ్లేశాడు శశాంక. మీ భర్తకు తెలిసిన అమ్మాయి హత్యకు గురైంది, అనుమానంతో ఇంటరాగేట్ చేయడానికి వచ్చాం చెప్పాడు ఎస్ఐ. నా భర్త ఒక రచయిత, ఎంతోమంది పాఠకులు ఆయనతో మాట్లాడుతూ ఉంటారు. అంత మాత్రం చేత అన్నిటికీ ఆయనే బాధ్యుడా? నిలదీసింది. సంభ్రమానికి లోనయ్యాడు శశాంక. ఇన్నాళ్ళు మాట్లాడకుండా మూడీగా ఉంటున్న భార్య ఒక్కసారిగా తన వైపు వకాల్తా తీసుకుని మాట్లాడేసరికి 1000 ఏనుగుల బలం వచ్చింది. టెన్షన్ తగ్గి బుర్ర ఆలోచించటం మొదలుపెట్టింది. సుప్రియతో తన స్నేహం అప్పుడప్పుడు కలవడం, మాట్లాడటం వరకే కదా, అంతకు మించి తను ఏ తప్పు చేయలేదు కదా, ఇక భయపడటం దేనికి అనుకుని కొంచెం స్థిమితపడ్డాడు. అలాగని మేమన్నామా? అనుమానం ఉన్న ప్రతి వాళ్ళని ఇంటరాగేట్ చేయటం మా డ్యూటీ, దర్పంగా అన్నాడు ఎస్ఐ. సరే, ఇంటరాగేట్ చేసుకోండి అంటూ భర్త వైపు చూసింది సుశీల. అప్పటికే తేరుకున్న శశాంక పోలీసులు అడిగిన ప్రశ్నలకు ధైర్యంగా సమాధానాలు చెప్పసాగాడు. పూర్తిగా సంతృప్తి చెందాక, మీ వైపు నుండి నేరం ఏమీ కనపడటం లేదు, అయినా సరే అవసరమైతే స్టేషన్కి పిలుస్తాం, రావాల్సి ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయారు.
హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు శశాంక. అప్పటిదాకా బిక్క చచ్చిపోయిన బాబిగాడు డాడీ అంటూ కౌగలించుకున్నాడు. వాణ్ణి దగ్గరగా తీసుకుంటూ, ఎండమావి లాంటి ప్రేమ కోసం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశాను, చిక్కుల్లో ఇరుక్కున్నాను. నా భార్య నన్ను అర్థం చేసుకోవటం వల్ల ఇందులోంచి బయటపడ్డాను. బుద్ధొచ్చింది. మళ్ళీ ఇలాంటి వాటి జోలికి పోను అనుకుని పశ్చాత్తాపపడ్డాడు. భార్య మళ్ళీ తీసుకొచ్చిన కాఫీని సిప్ చేస్తూ ఆమె వైపు కృతజ్ఞతగా చూశాడు వర్ధమాన రచయిత శశాంక. 659వ వినిపించే కథ VK 659 doctor సన్నిహితరావు గారి కథ ఎండమావి విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.